Varahi Devi శక్తి స్వరూపిణి, సైన్యాధిపతి, ధర్మ పరిరక్షకురాలు. అమ్మవారి చేసిన యుద్ధాలు, ఆసుర శక్తులపై విజయాలు మరియు దేవతల్లో ఆమె స్థానం గురించి తెలుసుకోవాలా? మరి ఆలస్యం ఎందుకు? ఓ అంధకార కాలం. ధర్మం నశించిపోయిన సమయం అది. పూజలు నిలిచిపోయాయి. అర్చకులు ఆశ్రయాలు కోల్పోయారు. దేవతలు అస్తిత్వమే పోగొట్టుకున్నారు. రక్తబీజాసురుడి హింస. బ్రహ్మకు తపస్సు చేసి వరం పొందిన రక్తబీజుడు ఒక న్యాయబద్ధమైన శక్తిని కాదు, ఒక అపవిత్ర ప్రళయాన్ని తీసుకువచ్చాడు. నా రక్తపు చుక్క భూమిని తాకిన ప్రతిసారి నా రూపంలోనే మరో రాక్షసుడు పుడతాడు. ఇదే వరం ఆయన్ని అమరుడిగా మార్చింది. ఆయుధాలన్నీ పనికిరాకపోయాయి. రక్తంతోనే బలపడే అతడి శరీరం యుద్ధాన్ని నరకంగా మార్చింది. శుంభుడు నిశుంభుడు అసలైన సంహార బలగం. శుంభుడు తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. అతను కోరిన వరం, ఓ బ్రహ్మా, ఈ బ్రహ్మాండంలోని శక్తి, ధనం, స్త్రీలు, ఆయుధాలు అన్నీ నా అధీనంలో ఉండాలి. మహాదేవతల స్త్రీ శక్తులేగాని మనుషులు, దేవతలు, అసురులు ఎవ్వరూ నన్ను గెలవకూడదు. నిశుంభుడు శుంభుడికి సోదరుడు, కానీ యుద్ధంలో నిండు నరాన్ని త్రాగే పిశాచి సమానుడు. ఆయన కోరిన వరం, నా జీవితం ఒకే ఒక్క బలం మీద ఆధారపడి ఉండాలి, నా సోదరుడి శక్తి లేకుండా నేనుండలేను. ఇది అతనికి శక్తి కాదు, ఒక శాపాలాంటి వరం. కాని ఈ ఇద్దరి కలయిక దేవతలకు చీకటి శకం తెచ్చింది. వారి గర్వం, వారి గాయం. ఈ ఇద్దరూ దేవతల్ని ఓడించి దేవేంద్రుని సింహాసనం స్వాధీనం చేసుకున్నారు. ఇంద్రుణ్ణి నింగిలోంచి పడేసి, వాయువుని మూగబోసి, అగ్నిని భయంతో ఊపిరాడకుండా చేసి వారు దేవలోకాన్ని ఒక రాక్షస సామ్రాజ్యంగా మార్చారు. దిక్కులు మూసుకుపోయాయి. ద్రవ్యం అన్నీ రాక్షసుల చెంత, శక్తి అన్నీ శుంభుని చేతుల్లో. భయానికి రూపమే నిశుంభుడు. దేవతల దయనీయ శరణాగతి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి పగటిపూట కూడా వెలుతురులేని లోకాన్ని చూశారు. ఇది మేము సృష్టించిన సృష్టి కాదు. ఈ ధ్వంసానికి ఒకటే పరిష్కారం. ఆదిశక్తి. శక్తుల ఆవిర్భావం. పరాశక్తి తేజస్సుతో ప్రాకట్యమవుతోంది. ఆమె ఒక్కరే కాదు, ఆమెలో నుండి పుట్టిన సప్తమాతృకలలో ఒకదై భూదేవిని రక్షించేందుకు ఓ సంహారమై అవతరించబోతోంది. దేవతలు బ్రహ్మదేవుని శరణు కోరి వెళ్లారు. బ్రహ్మదేవుడు పరిస్థితిని చూసి తలదించుకున్నాడు. ఈసారి సాధారణ దేవత శక్తులకే కాదు, శక్తితత్వానికే విఘాతం వచ్చింది. ఆ సమయంలో పార్వతీదేవి శివునితో కలసి తపస్సులో ఉండి, ఆమె తపస్సు లక్ష్యం ఒకటే, అధర్మాన్ని రూపంతో కూడిన శక్తిగా నిర్మించడమే. అది కేవలం తపస్సు కాదు, ఒక సంకల్ప తేజం. అందులోనూ మహత్తరమైన మంత్రశక్తులు, యజ్ఞోపవితాలు, వేదధ్వనుల చైతన్యం కలిశాయి. ఆ తపస్సుతో కలసి శక్తులన్నీ పరవశించాయి. పార్వతి, విష్ణు వరాహం తత్వం, శివుని సంహార రూపం. మూడు తత్వాలు ఒకే సూర్యకాంతి కిరణంలా కూడి ఒక రూపం, ఒక ఆవిర్భావం, ఒక సృష్టి. Varahi Devi జననం. తల వరాహముఖం, ఓ మృగరూపంలో దాగిన సంహారతత్వం.
విశ్వాన్ని రక్షించిన వరాహ అవతార శక్తి ఇప్పుడు శక్తి రూపంగా వెలిసింది. ఆమె అష్టభుజలు అర్థం తెలిసిన శక్తులైన ఆయుధాల మేళవింపు. త్రిశూలం, చక్రం, గద, ఖడ్గం, పాశం, అంకుశం, దండం, శూలం. ఇవి అన్నీ ఒక్కో శక్తికి, ఒక్కో తత్వానికి చిహ్నాలు. వాటి ద్వారా రక్షణ, నియంత్రణ, శిక్ష, సంహారం అన్నీ సాధ్యం. వారాహి రూపతత్వం భయానకమయ్యినా ఆ ప్రేమ తల్లి తనమే ఉంటుంది. ఆమె చూపే కరుణలో సంహారం ఉంది. ఆమె సంహారంలో రక్షణ ఉంది. ఆమె అస్తిత్వమే మూఢత్వంపై విజయం. వాహనం యజ్ఞవరాహం. భూమిని సజీవంగా నిలబెట్టే సంచార శక్తి. దేవతల యజ్ఞశక్తులు రూపాంతరంగా ఆమె పాదాల క్రింద జత కలిశాయి. దేవతల ప్రార్థన. ఆమె రూపం స్పష్టమైంది. ఈ అవతారం కేవలం శరీరం కాదు, ఒక శక్తి సంకలనం. ఈ గాథ ఇక్కడ ముగియదు. ఇది కేవలం రూప ప్రదర్శన కాదు. ఇది సుదీర్ఘ యుద్ధగాథకు ముందు పునాదిలా నిలుస్తుంది. రక్తబీజుడు ఇంకా బలంగా ఉన్నాడు. శంభునిశంభులు వారి సిద్ధితత్వంతో దేవతల శక్తిని దోచుకుంటున్నారు. వారాహి తల్లి తమ సంహార యాత్రను మొదలు పెడుతోంది. రక్తబీజుడు తల గాయపడినా, కత్తి పొడిచినా, నేలపై పడే ఒక్క రక్తబిందువు నుండే మరో రక్తబీజుడు పుడతాడు. ఆకాశం నల్లగా మారింది. నేలపై నరకరూపం ముద్రించబడింది. వారాహి తల్లి యుద్ధవీధిలో సింహాసనంపై కూర్చొని కళ్ళు మెలికవేసింది. గదా చేతిలో వజ్రయుధం మెరుస్తూ, చక్రం మెడలో తిరుగుతూ. ఆమె ముఖంలో శాంతి లేదు, అది ఓ సంహార రూపం. వానర గర్జనల ఆమె శబ్దం అరణ్యాన్ని కొల్లగొట్టింది. నాకు కావలసింది రక్తం కాదు, నాకు కావలసింది నీ పుట్టే కారణం నాశనం కావడం. యుద్ధం మొదలైంది. దేవతల సైన్యం ముందుగా ఇంద్రుని సేన నడిచింది. కాని ఒక్క దెబ్బతో వారి ఆయుధాలు వానగా మారిపోయాయి. విష్ణువు సుదర్శనాన్ని ప్రయోగించినా అది రక్తాన్ని మాత్రమే ఉబ్బేస్తోంది, శత్రువును కాదు. కార్తికేయుడు శక్తితో దాడిచేశాడు. కాని ఒక్క గాయం సమానము వంద రక్తబీజులు. ప్రతి సెకనుకూ రాక్షసులు పుట్టిపోతున్నారు. భూమి శబ్దంతో కంపించింది. వారాహి తల్లి కొత్త వ్యూహం రక్తమాయ పాశం విచ్ఛిన్నం. వారాహి తల్లి అప్పుడు మారినది. ఆమె తలపై ఉన్న కిరీటం మంత్రాల జపంతో ప్రకాశించింది. ఆమె తన నాలుకను పొడిగించి నేలపై పడే రక్తాన్ని మింగసాగింది. ఒక్క బిందువు నేలపై పడకూడదు. అది పడకముందే తల్లి నాలుకమీదకి వస్తోంది. ముందుగా తల్లి గదా విసిరింది. రక్తబీజుని కాలును తుడిచేసింది. చక్రాన్ని ప్రయోగించింది. అతని రెండు చేతులు తెగిపోయాయి. కుంతిని దూసి అతని ఛాతిని చీల్చింది. తలపైకి ఎగురుతూ రక్తం బయటికొచ్చే ప్రతి రంధ్రాన్ని తన నాలుకతో మూసివేసింది. రక్తం ఒక్క బిందువు కూడా నేలపై పడలేదు. అతనికి శరీరమున్నా జీవితం తగ్గిపోయింది. మహాసంహారం ముగింపు. ఆఖరికి తల్లి తల తిప్పకుండా రక్తబీజుని తలని వేరుచేసింది. అతనికి ప్రతిసారి పుట్టే శక్తి ఉండినా తల్లి ఆ మూలాన్ని తుడిచేసింది. కాని ఇంకా అంతం కాదు. తర్వాతి శత్రువులు వస్తున్నారు. రక్తబీజుని సంహారం చూసి శుంభ, నిశుంభ తమ యంత్ర విద్యలతో, మంత్రశక్తులతో తల్లి ఎదుట బలమైన మాయా సైన్యాన్ని సిద్ధం చేశారు. తల్లి శక్తి రూపాల నిద్రను విడిచి తన అంతరంగం నుండి మరో సంహార రూపాన్ని వెలికి తీయసాగింది. కాళికా రూపం జననం, వారాహి తోటి రణశక్తిగా. తల్లి తన సహచర శక్తులైన కాళికాదేవి, ఇంద్రాణి, వారాహి, బ్రాహ్మీ, మాహేశ్వరి, చాముండేశ్వరి, కౌమారి, నారాయణి ఇవన్నీ కలిసి అష్టమాతృకలుగా శత్రువులను ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు. ఈ దశలో వారాహి తల్లి పునః స్థిరమైన సంహార రూపంతో ప్రబలంగా మారింది, ఈసారి మరింత శక్తితో. శుంభ నిశుంభుల తొలి దాడి. శుంభుడు తొలిగా తన పరోక్ష సైన్యాన్ని పంపాడు. ధూమ్రలోచనుడు, చండముండులు, రక్తవీర్యుడు వంటి అసురులను తల్లి వారిని ఒక్కొక్కరిని వేరుచేసిన రీతిలో చంపింది. ధూమ్రలోచనుడిని కాళికాదేవి గరజనతో బూడిదగా మార్చింది. చండముండులను చాముండేశ్వరి కత్తితో తల నరికి నరకానికి పంపించింది. రక్తవీర్యుడిని వారాహి తల్లి తన నాలుకతో రక్తాన్ని పీల్చి అంతం చేసింది. తుదిపోరు శుంభుడు నిశుంభుడిని పోరులోకి పంపాడు. నిశుంభుడు చేతిలో మహాత్రిశూలం, అష్టబాహువు, అతని ఆయుధాలన్నీ మంత్రబద్ధంగా రక్షణ కలిగినవి. వారాహి తల్లి గదా విసిరింది. నిశుంభుడి రెండు చేతులు విరిగిపోయాయి. కాని అతను మళ్లీ మంత్రశక్తితో చేతులు పుట్టించుకున్నాడు. కాళికాదేవి రుద్రరూపంతో శబ్దాన్ని నింపగా వారాహి తల్లి చక్రాన్ని గాలిలో విసిరింది. నిశుంభుడి ఛాతి చీలిపోయింది. తల్లి, నీ వరం నిన్ను రక్షించలేదు, ఎందుకంటే నన్ను స్త్రీగా కాదు, శక్తిగా బ్రహ్మ ఇచ్చాడు. నిశుంభుడి శిరస్సు పడిపోయింది. శుంభుడు చివరి పోరుకు దిగాడు. అతను అన్నయ్య మరణాన్ని చూసి తను స్వయంగా దేవతలపై పోరుకు వచ్చాడు. తల్లి తన మొత్తం అష్టశక్తుల్ని తనలో ఒక్కటిగా మిళితం చేసుకుంది. సర్వశక్తి రూపంలో ఆమె శరీరం నుండి అగ్నిలా కాంతి వెదజల్లింది. తల్లి తన శూలాన్ని శుంభుడి గుండెపై దించగా అతని శ్వాస ఆగిపోయింది. తన రూపాన్ని మళ్లీ తల్లితనంలో విలీనం చేసి అంతర్ధానమయ్యింది. Varahi Devi అనేది ఓ రహస్య శక్తి. ఆమె అష్టమాతృకలలో ఒకరు. లలితా త్రిపురసుందరి అమ్మవారి సేనాధిపతిగా అశుభ శక్తులను నాశనం చేసే కార్యంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. చాలామంది దేవతలు ప్రకాశంగా పూజించబడతారు. కానీ వారాహి అమ్మవారు అంధకారంలో గోప్యంగా రక్షించే దేవత. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది. వరాహముఖం, శక్తిమంతమైన దేహం. ఆమె యుద్ధం చేసే తీరు భయంకరమైన, లక్ష్యం మాత్రం స్పష్టం, అధర్మాన్ని తొలగించడం. పురాణాల ప్రకారం బందాసురుని సంహారం చేసిన ఆమె లక్షల మంది దేవతలను రక్షించింది. ఆమె భక్తుల మనస్సులో ధైర్యాన్ని నింపుతుంది. వారాహి దేవిని రాత్రివేళ పూజిస్తారు. ఈ తల్లి ఉపాసన ద్వారా కలవరాలు, దుష్టశక్తుల బాధలు, నిద్రలో భయాలు తొలగిపోతాయి. ఆమె మంత్రం ఓం వారాహ్యై నమః, ఇది రహస్యశక్తికి మార్గం చూపుతుంది. వారాహి అమ్మవారు కనిపించరేమో, కానీ ఆమె శక్తి మనల్ని కనిపించకుండా రక్షిస్తుంది. ప్రతి భక్తుడి జీవితంలో ఒక రహస్య రక్షణగార్డుగా నిలుస్తుంది. అందుకే ఆమెను శ్రద్ధగా, నిశ్శబ్దంగా, భయమే కాకుండా భక్తితో పూజించాలి.